తమో గుణానికి సంబంధించినటువంటిది భూతాది అనేవి. ఇందులో మళ్ళా వైకారికం ఏమైంది? ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు అనే పదకొండు రకాలుగా విభజింపబడింది. ఏమేమిటి ఆ కర్మ కర్మేంద్రియాలు? వాక్, పాణి, పాద, వాయు, ఉపస్థ. అంటే మనం మాట్లాడేటువంటి మన నోరు, మన చెయ్యి, మన కాలు, ఏమండి, తరువాత మన యొక్క శరీరంలో ఉండేటువంటి నవరంధ్రాలు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇలాంటివి ఇవి అన్నీ కూడా ఈ శరీరంలో ఉండేటువంటి కర్మేంద్రియాలు. అది ఒక ఉపస్థు కానివ్వండి, వాయువు పోయేది, ఇవన్నీ కూడా అనమాట. అలానే ఐదు జ్ఞానేంద్రియాలు కలిగినాయి. అవేమిటి? చెవి, చర్మము, కన్ను, ముక్కు, నాలుక. ఈ ఐదు, ఈ ఐదు పది, అదొకటి పదకొండు, ఇవి మొత్తం. ఇవి కాకుండా భూతాది నుంచి మరొక పది తయారైంది. పంచభూతాలు, వాటికి తన్మాత్రలు, పంచతన్మాత్రలు అన్నాం. తన్మాత్ర అంటే ఏమి లేదు, ఆ భూతాల యొక్క సూక్ష్మ రూపమే తన్మాత్ర అని చెప్పి అన్నాం. వాటికి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము, ఇవి ఐదు కూడా దానిలో భాగము అని చెప్పి కొంతమంది అంటారు, కొంతమంది కాదు అంటారు. సరే, ఏదైనా కానివ్వండి, ఇదంతా కూడా శాస్త్ర ప్రధానమైనటువంటి విషయాలు కనుక మనం మరీ శాస్త్ర సంబంధమైనటువంటి విషయాల్లోనికి పోకుండా అమ్మవారి యొక్క వైభవానికి సంబంధించి మాత్రమే మనము చర్చ చేసుకుంటున్నాం కనుక, తల్లి యొక్క గొప్పదనాన్ని గురించి తెలియజేసుకుంటున్నాం కనుక, స్వామి చేసిన ఈ సృష్టిలో భాగాలై ఉన్నటువంటి ఒక్కొక్క భాగం గురించి మనమేం విపులంగా చర్చించట్లేదు ప్రస్తుతం. ఈ విధమైనటువంటి ఒక విభజన చేశాడు స్వామి అని మాత్రమే మనం చెప్పుకొని, ఈ విధంగా ప్రకృతి, మహత్, అహంకారము ఇలా అన్నీ కలుపుకొని ఆ పదకొండు ప్లస్ ఈ ఒక పది, అంటే ఈ వైకారికం నుంచి వచ్చిన పదకొండు, పది భూతాది నుంచి వచ్చినటువంటివి ఇరవై ఒక్కటి. ఈ ఇరవై ఒక్కటితో ప్రకృతి, మహత్, అహంకారం ఈ మూడు కలిపితే ఎన్నైనాయండి? ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగు తత్వాలు ఇవి అన్నీ కూడాను రాజసమైన తైజసము, దానిలో తైజసం అనేటువంటిది ఒకటి చెప్పాం కదా, అవి ఈ ఇంద్రియాలు భూతాలు పుట్టుటకి సహకారం అందించటం ప్రారంభించాయి. అలాగ సృష్టి ప్రారంభమైంది. అంటే వీటన్నింటికీ మళ్ళీ బోల్డ్ అంత వివరణ ఉంది, ఎలాగ జరిగింది, ఏ విధంగా ఇవి అన్నీ కూడా ఈ పంచకరణము అనేటువంటిది ఎలా జరిగింది అనేటువంటిది కూడా మనకు.
ఏవి విడివిడిగా ఉండదు, మళ్ళీ అన్నీ కలిసిపోతాయి, అన్నీ విడుతాయి. విడిన తర్వాత మళ్ళీ అన్నీ కలుస్తాయి, ఒకదాంతో ఒకటి సంయోగం చెందుతాయి, మరలా దాని నుంచి ఇంకో కొత్తది పుడుతుంది. ఇప్పుడు వాయువు ఉందనుకోండి, వాయువు ఒక్కటే విడిగా ఉంటుందా అండి? ఆ వాయువు నీటితో కలిసి ఉండదా? ఈ వాయువు అగ్నితో కలిసి ఉండదా? అన్నీ ఉంటాయి. నీరు భూమితో కలిసి ఉండటం లేదా? కనుక ఒక్కొక్క భూతము ఏదీ కూడాను సంపూర్ణంగా విడిగా ఉండదు, కలిసే ఉంటాయి. ఏది ఎంతవరకు కలుస్తుంది అనేటువంటి దానికి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని పంచకరణము అని అని చెప్పి అన్నాం. దేనికి ఎంత పాళ్ళు ఏది కలవాలి, దానివల్ల ఏ తన్మాత్ర వస్తుంది, దానివల్ల ఏ విధమైనటువంటి తత్వం ఆవిర్భవిస్తుంది, ఇట్లా వీటన్నింటికీ కూడా ఓ పెద్ద సైద్ధాంతికమైనటువంటి చర్చ ఉంది దాని మీద. సరే, ఆ విషయాలన్నీ మనం కొద్దిగా పక్కన పెడితే ఈ సమస్తమైనటువంటి సృష్టిని ఆయన చేసి భూర్భువస్సన్వత ఆవరణై, ఇక వీటన్నింటినీ ఇప్పుడు ఇలాగ సృష్టి ప్రారంభమే. ఎక్కడ చేశాడు ఈ సృష్టిని? కేవలం భూలోకమేనా? కాదు. ఆ పై లోకమా? కాదు. ఆ పై లోకమా? కాదు. ఇంతే కాదు, ఎన్నెన్నో లోకాలు. ఇక్కడి నుంచి పుడితే పైకి ఏడు లోకాలు: భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం అనేటువంటి ఏడు లోకాలు పైన. కింద అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాలు అనేటువంటివి. ఇవి కిందకి. ఇలాగ ఒక ఏడు లోకాలు, అట్లా పైకి ఒక ఏడు లోకాలు, మొత్తం పద్నాలుగు లోకాల్లో రకరకాలైనటువంటి సృష్టిని చేశాడు ఆయన. ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క ప్రధానమైనటువంటి ప్రవృత్తిని తీసుకున్నాడు. ఇంత సృష్టి చేసి అద్భుతంగా ఎన్నెన్నో కోట్లాను కోట్ల జీవుల్ని సృష్టింపజేసి, మనం సాధారణంగా ఓ పిల్లవాడు ఆడుకోవాలంటే ఎన్ని బొమ్మలు కొనిస్తామండి? ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఓ పదో పదిహేనో ఇరవయో, మరీ ప్రేమ ఉంటే పాతిక బొమ్మలు, కాదంటే యాభై పెట్టండి. అంతకన్నా ఎవడన్నా కొంటాడా? ఓ గది అంతా సరిపోయే ఓ వంద బొమ్మలు కొనండి. భగవంతుడు ఏం చేశాడు? ఈమెకు కానుకగా ఇవ్వటానికి కోట్లాది జీవుల్ని సృష్టించి కానుకగా ఇచ్చేసేసాడు.